చిన్నరాజమూర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ యొక్క దేవాలయం పూర్వకాలం నుంచి ఎంతో ప్రసిద్ధిగాంచి ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా చిన్నరాజమూర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం విరాజిల్లుతున్నది. ప్రతి సంవత్సరము మార్గశిర మాసం అంటే డిసెంబర్ పౌర్ణమి నాడు ఈ యొక్క దేవాలయం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తారు. పూర్వము అనా పూర్వకాలం నుండి ఇక్కడ భక్తులు వేలాదిగా స్వామిని తమ ఇలవేలుపుగా కొలుచుకుని ఉంటారు. స్వామివారి చరిత్ర: పూర్వము రాజోలి గ్రామము గ్రామంలో ఒక రైతు తన పొలాన్ని దున్నుతుండగా ఆ పొలాన్ని రైతుకు నాగలికి స్వామివారి విగ్రహం తగిలి అదే రోజు రాత్రి ఆ రైతు కలలోకి స్వామివారు వచ్చి నా యొక్క విగ్రహాన్ని ఉత్తర దిశగా ప్రయాణిస్తుంటే ఎక్కడైతే బండి ఇరుసు ఇరుగుతుందో అక్కడ ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పి ఆ స్వామి ఆ రైతు కలల్లోకి వచ్చి చెప్పడం ద్వారా ఆ యొక్క రైతు యథావిధిగా ఉదయాన్నే ఆ యొక్క విగ్రహాన్ని బండి ఇరుసుపై బండి బండిపై వేసుకుని బండి ఇరుసు ఎక్కడైతే విరుగుతుందో అక్కడనే ప్రతిష్ఠించమని చెబితే అదే రోజు ఆ రైతు ఆ స్వామి చెప్పినట్టు ఆ రైతు ఆ విధంగా వచ్చి ఇక్కడనే బండి ఇరుసు ఇరిగిందని చరిత్ర చెప్తా ఉంది. మరి ఆనాటి నుండి ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా తమ ఇలవేల్పుగా భక్తులు కొలుచుకొని ఉంటూ చిన్నరాజమూరు ఆంజనేయ స్వామికి బ్రహ్మోత్సవాల్లో గాని, శ్రావణ మాసంలో గాని, కార్తీక మాసంలో గాని, ప్రతి శనివారం గాని వేలాదిగా భక్తులు తరలి వచ్చి స్వామిని దర్శించుకొని ఉంటారు.
భక్తుల యొక్క సందడి ఏ విధంగా ఉంది?
సంవత్సరం చాలా అధికంగా ఉంది. ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం అన్ని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కల్పించకుండా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది.
సౌకర్యాలే భక్తులకు ఏమైనా ఇబ్బంది కలిగింది?
ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం, అన్ని సౌకర్యాలు కలిగి.
అన్ని సౌకర్యాలు.